Hi, welcome back to Anu's Story World. ఇవాళ నేను చెప్పబోతున్న కథ యండమూరి వీరేంద్రనాథ్ గారు రాసిన విదూషకుడు అనే కథ. అనగా అనగా ఒక రాజుగారు తన ఆస్థానంలో విదూషకుణ్ణి ఏర్పాటు చేయగోరి ఆ పదవికి పోటీ చేయదలిచిన వారందరూ ఫలానా రోజు తన సభకు రావాల్సిందని చాటింపు వేయించాడు. ఆనాటికి కొన్ని వందల మంది విదూషకులు వచ్చి సభను అలంకరించారు. రాజు వారితో, తాను నవ్వకుండా ఇతరులను నవ్వించగలిగిన వాడే విదూషకుడు. ఆ సంగతి గుర్తుంచుకుని ఆస్థాన విదూషకులు కాగోరేవారు ఒకరొకరే ఈ సభను నవ్వించ యత్నించండి అన్నాడు. ఒక్కొక్కరే లేచి తమకు తోచిన హాస్య ప్రసంగాలు చేశారు. శ్రోతలందరూ పోటీదారులే కాబట్టి వాళ్ళు ఏ ప్రసంగానికి నవ్వలేదు. చివరకు ఒక పొట్టివాడు లేచి నిలబడ్డాడు. వాడేం మాట్లాడతాడో అని అందరూ చూస్తున్నారు. కానీ వాడేమీ మాట్లాడలేదు. అందరికేసి చూస్తూ అలాగే నిలబడిపోయాడు. వాడి ఉద్దేశం ఏమిటో ఎవ్వరికీ అంతు చిక్కలేదు. రాజుగారికి వాణ్ణి చూస్తే చాలా కోపం వస్తుందని, వాడికి శిక్ష పడుతుందని అందరూ అనుకున్నారు. పొట్టివాడు దిక్కులు చూస్తూ చాలాసేపు అలాగే నిలబడి ఉన్న మీదట సభికుల్లో ఎవరు చాలే వెళ్ళి కూర్చో అన్నారు. వెంటనే పొట్టివాడు తన ఆసనం వద్దకు బయలుదేరాడు. రాజుగారు భక్కున నవ్వాడు. వెంటనే సభికులందరూ కూడా నవ్వారు. రాజుగారు ఆ పొట్టివాణ్ణే ఆస్థాన విదూషకుడుగా నియమించాడు. అది కథ. కథ కంచికి, మనం ఇంటికి. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.